అంతే పరిస్థితులు పరిణామాలు వేరే ఉంటాయి సార్ దయచేసి ఇది మూడుకి నూరు పాలు వాళ్ళు జీవన్ రెడ్డి అంటే గిట్టని వాళ్ళు చేసిన పని దయచేసి పెట్టమార్గం మీరు చర్యలు తీసుకోవచ్చు తదరకు కాంగ్రెస్ పని గారు ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నారు సార్ అన్ని విడెన్స్ గౌరవ మాజీ మంత్రివర్యులు అన్న జీవన్ రెడ్డి గారి పైన సోషల్ మీడియాలో ఒక పార్టీకి ప్రతిపక్ష పార్టీకి వత్తాసు పలికిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జీవన్ రెడ్డి గారికి అయితే గ్యాబ్ ఏర్పడదని చెప్పి ఒక ఫేక్ వీడియో ఒక ఫేక్ న్యూస్ ద్వారా మరి జగిత్యాల జిల్లాలో మరి ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇంకో పాట ఇంకో పాట వారు వైరల్ చేయడం జరిగింది మరి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ పార్టీ యొక్క జెండానే ఊపిరిగా ఈ ప్రాంత ప్రజల ఆశాజ్యోతిగా అన్నా అంటే నేను ఉన్నానని చెప్పి అనిత్యం ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు మన జీవన్ రెడ్డి గారు మాట ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను ఒకే పార్టీ ఒకే జెండా ఇందిరాగాంధీ గారి ఆశయ సాధన కొరకై రాహుల్ గాంధీ గారి యొక్క రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే ధ్యేయంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బలోపేతం చేయడమే ధ్యేయంగా పనిచేస్తున్న నాయకుడు మరి జీవన్ రెడ్డి గారి మాట ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను దాన్ని చూసి ఓర్వలేక కొంతమంది ప్రతిపక్ష నాయకులే కానీ ముందు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో ఈ మా పార్టీలోకి వచ్చినటువంటి నాయకుల యొక్క అస్తం ఉన్నదని చెప్పి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నాను మా నాయకుడు ఒకరే పార్టీ ఒకే జెండా ఒకే సిద్ధాంతంతో పనిచేస్తున్న నాయకుడు మరి జీవన్ రెడ్డి గారి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో జాయిన్ అధికార పార్టీలో చేరి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఇబ్బందులు పాలు చేసేటువంటి కా నాయకుడు నాయ నాయకుడు కాదు మా జీవన్ రెడ్డి గారు అనుక్షణం ప్రజల మధ్య ఉండి ప్రజల సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు జీవన్రెడ్డి గారు మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ఎస్ఎస్ఈ గారికి ఒక రిప్రజెంటేషన్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఆ యొక్క ఎవరైతే ఉన్నారో ఆ మార్పింగ్ చేసి ఆ సోషల్ మీడియాలో వైరల్ చేసినటువంటి వ్యక్తులను మరి కఠినంగా శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరంగా కోరుతూ ఒకవేళ అదర్వైజ్ ఒకవేళ శిక్షించినప్పుడు మేము కూడా మా యొక్క ఉన్నటువంటి స్థాయిలో మా దగ్గర కూడా సోషల్ మీడియా వారియర్స్ ఎంతో మంది ఉన్నారు దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలని మాకు తెలుసు అని ఈ సందర్భం చట్టం పైన గౌరవం ఉంది మాకు సిఐ గారు మాకు న్యాయం చేస్తారనే భావన వ్యక్తపరుస్తూ కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ కూడా ఉదయపూర్వక నాయకు నమస్కారం తెలుసు ముగిస్తాం జై జై జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన జీవన్ రెడ్డి గారి సూచన మేరకు అల్లూరు లక్ష్మణ్ కుమార్ మంత్రి గారి సూచన మేరకు టౌన్ సిఐ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక మెమరాణం దరఖాస్తు ఇవ్వడం జరిగింది ఏంటంటే నిన్న సోషల్ మీడియాలో కానీ లేకపోతే పత్రిక ప్రకటన కానీ జీవన్ రెడ్డి గారి పైన అంచిత వ్యాఖ్యలు ప్రదర్శించిన వారిపైన చర్య తీసుకోవాలని చెప్పి ఈరోజు టౌన్లో కూడా దరఖాస్తు చేయడం జరిగింది జీవన్ రెడ్డి గారంటే గత నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి మత్తలేని నాయకుడు కాంగ్రెస్ పార్టీ లోపల ఉండడని చెప్పి మనందరికీ తెలియచాల కాదు తెలంగాణ యావత్ తెలంగాణ అందరికీ తెలుసు కావున మచ్చలేని నాయకుడి మీద కానిపోని అబండాలు వేయడం వారికి మంచిది కాదు ఇప్పుడు ఇంతకుముందు ఎవరైతే మాట్లాడుతున్నారో మీ చరిత్ర తెలుసుకోడు మేము పేర్లు తీయడం మంచిది కాదు మీరు ఆర్మూర్లో కానీ మీరు కానీ ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసుకొని ఆర్టీసీ స్థలాలను కబ్జా చేసుకొని ఎన్నో నాటకాలు చేస్తున్నప్పుడు ఎంతో అవినీతికి పాల్పడుతున్నారు మీరు కానీ మా నాయకుడు అలాంటి కాదు కాంగ్రెస్ కార్యాలకర్తలను కాపాడుకుంటూ దేశాల నియోజకవర్గం మరియు తెలంగాణను కాపాడుకుంటూ కార్యకర్తను బలం బలం నీకు ప్రదర్శిస్తాం కాబట్టి మార్పైన చేత కేసు నమోదు చేయాలని చెప్పి సిఐ గారికి దరఖాస్తు చేయడం జరిగింది లోపల ఎక్స్ప్లెయిన్ చేయడానికి వరకు సిఐ గారు రమ్మన్నారు నేను అనుకుంటున్నాను